METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ నగరం పోచమ్మ మైదాన్లో గల రిలయన్స్ ఫ్రెష్ షాపింగ్ మాల్లో నాణ్యత లోపించిన వస్తువుల్ని విక్రయిస్తున్నారని సామాజికవేత్త ఎల్ శ్రీనివాస్ పేర్కొన్నారు. వరంగల్ జిల్లా వినియోగదారుల ఫోరం సూపరింటెండెంట్ మధుసూదన్ కు ఫిర్యాదు చేయడం జరిగిందని అనంతరం మీడియాతో మాట్లాడారు. శనివారం రోజున వరంగల్ పోచమ్మ మైదాన్లోని రిలయన్స్ ఫ్రెష్ షాపింగ్ మాల్లో డ్రాగన్ ఫ్రూట్ ఇతర వస్తువులు ఖరీదు చేశాను. ఇంటి దగ్గరకు వచ్చి కట్ చేయగానే లోపల మొత్తం పురుగులు, చిన్న చిన్న చీమలు ఉన్నాయి. పేరుకే పెద్ద మాల్స్ కానీ రోజుల తరబడి నిల్వ ఉన్న పట్టించుకొని ఫుడ్ ఇన్స్పెక్టర్లు కనీసం తనిఖీలు చేయని సంబంధిత శాఖల అధికారులు ఎక్కడైనా ముమ్మరంగా తనిఖీలు నిర్వహించాలని, వరంగల్ నగరంలోని చాలా షాపింగ్ మాల్స్ లో అధికారుల నిర్లక్ష్యంతో నాణ్యత లోపించిన వస్తువులు విక్రయిస్తున్నారని ఫిర్యాదు చేస్తే తప్ప చర్యలు తీసుకునే పరిస్థితి నెలకొందని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు నిరంతర పర్యవేక్షణ చేస్తూ నాణ్యమైన వస్తువులు విక్రయించేలా చర్యలు తీసుకుని వినియోగదారులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఇది మొత్తం వస్తలేదు. ఇది పైకి పెట్టాను, పెట్టు. సరే, బస్ కొంచెం వెనక కొడితే వస్తుంది. Okay sir.
పై మెరుపులే అంట, పై మెరుపులకే.
ఆ? ఉమ్.
ఇంకొక కాపీ తీసుకో.
ఇస్తా ఇస్తా.
స్క్రిప్ట్ లేకుండా ఉంటుంది చూడు.
బోర్డు.
ఈ జగడే కాంప్లెక్స్ ఇదేనా ఇది?
దాని వెనకాల.
ఈ అందరూ అన్ని చేస్తున్నారు కానీ
ప్రెస్ రిపోర్టర్ అట వాళ్ళు, రిపోర్టర్.
ఎవరు పెట్టింది?
ఈరోజు ఉదయం అనగా 6వ తారీఖు రోజు ఉదయం వరంగల్లోని రిలయన్స్ మార్ట్లో డ్రాగన్ ఫుడ్ తీసుకోవడం జరిగింది. అది కట్ చేసి చూస్తే లోపల మొత్తం చీమలు పురుగులు ఉన్నాయి. మరి పేరుకు రిలయన్స్ అని చెప్పి చెప్పుకునే ఈ సంస్థ చూడకుండా తింటే ప్రజల పరిస్థితి ఏందో అర్థం చేసుకోవచ్చు. దయచేసి ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తమ తమ గ్రూప్లలో షేర్ చేసి రిలయన్స్ వారిని ఇటువంటి అమ్మకుండా చేయాలని చెప్పి, అలాగే కార్పొరేషన్ ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా ఇటువంటి వాటిలో తనిఖీలు చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి.
ఈరోజు జిల్లా వరంగల్ కన్జ్యూమర్ కోర్టు ఆఫీస్కు మన సూపరింటెండెంట్ మధుసూదనాచారిని కలిసి నాకు జరిగిన బాధను వివరించడం జరిగింది. అది ఏంటంటే, నేను 6వ తారీఖు రోజు ఉదయం సుమారు 11, 11:30 ప్రాంతాన వరంగల్ నగరంలోని పోచమ్మ రిలయన్స్ ఫ్రెష్లో కొన్ని వస్తువులు, అలాగే డ్రాగన్ ఫ్రూట్ కూడా కొన్ని ఫ్రూట్స్ తీసుకోవడం జరిగింది. ఆ ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిన తదనంతరం ఆ ఫ్రూట్స్ కట్ చేస్తే అందులో నల్ల చీమలు, పురుగులు రావడం జరిగింది. అదే రోజు సాయంత్రం 4 గంటల ప్రాంతాన మన జిల్లా ఫోరం కోర్టుకు ఫోన్ చేస్తే, మేము ఈరోజు ఉంటలేము, శనివారం అయిపోయింది, వెళ్ళిపోతున్నాము, మీరు సోమవారం రండి అని చెప్పి సూపరింటెండెంట్ చెప్పడంతో ఈరోజు సూపరింటెండెంట్ గారిని కలిసి వారు లేకపోతే వారి అసిస్టెంట్ గారికి మా యొక్క బాధ వివరించడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే, చూడడానికి పెద్ద పెద్ద మాల్స్ అని చెప్పి పేర్లు చెప్పుకొని గొప్పలు చెప్పుకునే కొన్ని షాపింగ్ మాల్స్లో కార్పొరేషన్ అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ, ఇంకా జిల్లా వినియోగదారుల సంఘం తరఫున కూడా కొంతమంది కొట్టాడే వ్యక్తులు కానీ ఇటువంటి మాల్స్ను సందర్శించకుండా కొన్ని పురుగులతోని ఫ్రూట్స్ ఇస్తుంటే చూసి చూడనటువంటి పరిస్థితుల్లో కొంతమంది తింటే వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ యొక్క కార్పొరేషన్ అధికారులను కానీ ఈ వినియోగదారుల మండలిని కూడా ప్రశ్నిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇది ప్రతిసారి జరిగే సంఘటనలే కానీ తూతూ మంత్రంగా వాళ్ళకును అధికారులకు దాని తర్వాత ఈ షాపింగ్ మాల్స్ ఓనర్లకు మధ్య ఉన్నటువంటి కొన్ని సంఘటనలు కూడా చాలా మటుకు ఇప్పటివరకు కూడా చాలా జరిగినాయి. అయినా కానీ ఎవరు పట్టించుకోలేదు. ఇకనైనా కనీసం వారానికి ఒకసారో 15 రోజులకోసారో ఇటువంటి షాపింగ్ మాల్స్ను ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు కానీ, ఫుడ్ కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళు కానీ, ఈ వినియోగదారులకు సంబంధించిన ఇంకా దీనికి సంబంధించిన ఏ శాఖలైనా కానీ ఇటువంటి మాల్స్ను సందర్శించి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఫ్రూట్ రేట్ అనేది 50 రూపాయల 100 రూపాయల కాదు, సమస్య కాదు. ఈ ఫ్రూట్ రేట్ తిన్న తర్వాత చూడకుండా తింటే వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పేసి ఒక విధంగా చాలా మందికి తెలియదు. కాబట్టి నా ద్వారా ఇక ముందు కూడా ఇటువంటి సంబంధించిన షాపింగ్ మాల్స్ను కూడా తనిఖీలు చేసుకుంటూ పోతే వాళ్ళు కూడా జాగ్రత్త ఉండి సామాన్యులకు మంచి యొక్క ఫుడ్ ఇస్తారనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అలాగే నాకు జరిగిన అన్యాయాన్ని తక్షణమే ఈ యొక్క వినియోగదారుల సందర్భంగా.